శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరబ్రహ్మణే నమః. ఈ సంవత్సరం వినాయక నవరాత్రులు ఎప్పుడు స్టార్ట్ చేసుకోవాలి, ఎప్పుడు ఎండ్ చేసుకోవాలి, వినాయకుడిని ఎన్ని రోజులు పూజించుకోవాలి, ఏ ఏ డేట్లలో వినాయకుడి నిమజ్జనం చేసుకోవచ్చు, అట్లాగే ఈ సంవత్సరం వినాయకుడి నిమజ్జనాలు ఏ డేట్ రోజు లాస్ట్ అనేది తెలుసుకోవచ్చు. ఇందులో చెప్తాను వినండి. అయితే ముఖ్యంగా సెప్టెంబర్ 7వ తారీఖు రోజు వినాయకుడి నిమజ్జనం చేయడానికి పనికిరాదు. ఎందుకంటే ఆ రోజు సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం ఉంది. సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణానికి ముందుగానే మనము నిమజ్జనం చేసుకోవాలి. చంద్రగ్రహణం తర్వాత మండపాలలో వినాయకులని పూజించడానికి వీలు రాదు, పనికిరాదు. ఎందుకంటే వినాయకులను ప్రతిష్ఠ చేసేది రెండు విధాలుగా. ఒకటి గుడిలో స్థిర ప్రతిష్ఠ, మనము పండుగలప్పుడు చేసుకునేటటువంటిది స్థిర కాదు, చర ప్రతిష్ఠ. అంటే తాత్కాలికంగా మనము మండపంలో వినాయకుడిని పెట్టుకొని పూజించుకొని ఉద్వాసన చేసి పంపిస్తాం, అలా ఉంటుంది. కాబట్టి మనము మీ యొక్క భాద్రపద మాసంలో వినాయక చవితి నుంచి చేసే ప్రతిష్టలు ఎక్కువ మటుకు చర ప్రతిష్టలే. స్థిర ప్రతిష్టలు కేవలం దేవాలయంలోనే చేస్తాం. అయితే మనం చర ప్రతిష్టలే ఉత్సవాలుగా చేసుకుంటాం కాబట్టి ఈ సంవత్సరం ఆగస్టు 27వ తారీఖు రోజు వినాయక చవితి మొదలవుతుంది. అప్పటి నుండి 3 రోజులకు వినాయకుడిని నిమజ్జనం చేసుకోవచ్చు, కదిలించవచ్చు, నిమజ్జనం చేసుకోవచ్చు. 3, 5, 7, 9, 11 రోజులలో వినాయకుడిని నిమజ్జనం చేసుకోవచ్చు. 11 రోజులు దాటిన తర్వాత సెప్టెంబర్ 7వ తారీఖు వస్తుంది. అంటే ఒకసారి లెక్క చెప్తాను వినండి. 27వ తారీఖు, 27, 28, 29, 30, 31, 1, 2, 3, 4, 5, 6. ఓకేనా? 11 రోజులు. అట్లాగే చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి 11 రోజు. 12వ రోజు పౌర్ణమి వస్తుంది. అంటే పౌర్ణమి రోజు మనకి ఏమవుతుంది? పౌర్ణమి రోజు మనకు సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం ఉంది. ఆ చంద్రగ్రహణం దానికంటే ఒక కొద్దిసేపు ముందు కూడా మనం నిమజ్జనం చేయరాదు. దాని తర్వాత పూజకే పనికిరాదు. కాబట్టి ముందుగానే నిమజ్జనం చేయడం ఉత్తమం. అట్లాగే వినాయకుడిని ప్రతిష్ట ఉదయకాలం నుంచే చేసుకోవచ్చు. 27వ తారీఖు ఉదయకాలం నుంచే చేసుకోవచ్చు. ఆ రోజు ఉదయకాలం నుంచి ప్రతిష్టలు చేసుకొని మండపాలలో పూజలు చేసుకొని మూడో రోజు కదిలించవచ్చు. 5, 7, 9, 11 రోజులలో వినాయకుడిని కదిలించి నిమజ్జనం చేసుకోవచ్చు. పున్నమి అనగా పౌర్ణమి, పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఉంది. చంద్రగ్రహణం తర్వాత మండపాలలో పెట్టినటువంటి విగ్రహాన్ని కదిలించడానికి పౌర్ణమి తర్వాత కదిలించిన మనకు అంతసేపు చేసిన పూజా ప్రతిఫలం కూడా వృధా అవుతుంది. ఎందుకంటే గ్రహణం తర్వాత దేవాలయాలను కడిగి వారికి పుణ్యావాహనంతో శుద్ధిపరిచి మళ్ళీ పూజలు చేస్తూ ఉంటారు. అయితే మనం పెట్టుకునే విగ్రహము చరప్రతిష్ఠ, నిమజ్జనం చేసుకునేటటువంటి విగ్రహాలు కాబట్టి ముందుగానే చేసుకొని ఆ పుణ్యాన్ని ఏదో మనం మూటగట్టుకుందాము. దాని తర్వాత ఇట్లా వృధా చేయకుండా, ఎవరి సమయం వృధా కాకుండా ముందుగానే ఆలోచించుకోండి, నిర్ణయం తీసుకోండి. విగ్రహాలను సెప్టెంబర్ 7వ తారీఖు కంటే ముందుగానే విగ్రహాలను నిమజ్జనం చేయండి. ప్రతి ఒక్కరికి ఈ యొక్క విషయం అర్థమైంది అనుకుంటున్నాను. నా channel Pranay Pantulu YouTube channel please subscribe చేసుకోండి. అట్లాగే ఏదైనా డౌట్స్ ఉంటే 8341779906 నెంబర్కి సంప్రదించి మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్స్ని కూడా తెలియజేయవచ్చు. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.